ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, పోస్ట్ ఆఫీసులో కనుక అకౌంట్ ఉన్న వారందరికీ కూడా ఒక భారీ శుభవార్త అయితే వచ్చిందనమాట. సో ఆ వివరాలు ఏంటన్నది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనగానే గుర్తొచ్చేది మనకు ఏదైతే చాలా బెనిఫిట్స్ అయితే అందిస్తున్నారన్నమాట. చాలా మందికి తెలియదు. ఇందులో వచ్చేసి ముఖ్యంగా పొదుపు కూడా చేసుకోవచ్చు. చాలా రకాల పథకాలు అయితే అందుబాటులో ఉన్నాయి. ఇక ముఖ్యంగా భవిష్యత్తు కోసం పొదుపు చేయడం ఎంత అవసరమో, అనుకోని కనుక సంఘటనలు ఎదురైనప్పుడు కుటుంబానికి భరోసా కల్పించడం కూడా అంతే అవసరం. ఇందులో వచ్చేసి హెల్త్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ అయితే చాలా ముఖ్యమైనది అనమాట. సో ఏదైతే ఇంటికి సంబంధించినటువంటి పెద్ద మరణిస్తే కనుక కుటుంబం రోడ్డున పడిన పరిస్థితి అయితే వస్తుంది కాబట్టి అలాంటి విపత్కర పరిస్థితిలో ప్రమాద బీమా అనేది ఆసరాగా నిలుస్తుంది. ఈ ఇన్సూరెన్స్ తీసుకునేందుకు ఇష్టపడరు, కానీ ప్రీమియం ఎక్కువగా ఉంటుందని చెప్పేసి వెనుక అడుగు వేస్తుంటారు. అలాంటి వారందరికీ కూడా అంటే పైసలు ఎక్కువ కట్టాల్సి వస్తుందని చెప్పేసి ఈ ప్రీమియం సంబంధించి అయితే పోస్టల్ శాఖలో ఒక ఆఫర్ అనేది అందిస్తుంది అనమాట. ఇది చాలా తక్కువ ప్రీమియంతో మనకు సౌకర్యాన్ని కల్పిస్తుంది. ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీల భాగస్వామ్యంతో ఇది అమల్లోకి అయితే రావడం జరిగిందండి. ఎంత కట్టాలి ఏందన్న దానిపైన మనం అంటే ఏడాది కనుక ఐదు వందల రూపాయల ఇరవై రూపాయలతో కనుక పది లక్షల బీమా అనేది పొందవచ్చు. ఎంత? ఐదు వందల ఇరవై రూపాయలతో పది లక్షల బీమా. సో ఎక్కడ అందిస్తున్నారు ఏంటంటే పోస్ట్ ఆఫీసులో అందిస్తున్నారు. సో ఇది ఒక అద్భుతమైనటువంటి స్కీమ్ అనమాట. ఇందులో వచ్చేసి కేవలం రోజుకు రూపాయిన్నర చెల్లిస్తే దాదాపు ఏకంగా పది లక్షల వరకు కవరేజ్ చేసుకోవచ్చు అనమాట. ఏంటంటే టాటా ఏఐజీతో కలిసి పోస్టల్ శాఖ ఈ బీమా అనేది అందిస్తుంది అనమాట. ఏడాదికి ఐదు వందల ఇరవై రూపాయలు కనుక చెల్లిస్తే సరిపోతుందన్నమాట. పాలసీదారుడు కనుక మృతి చెందినట్లయితే నామినీకి ఎంత ఇస్తారు ఏందన్న దానికంటే పది లక్షలు ఇవ్వడం జరుగుతుంది. శాశ్వత అంగవైకల్యం లేదా పాక్షిక వైకల్యం చెందిన వారికి ఆ సందర్భంలో ఏర్పడిన సందర్భంలో కూడా ముఖ్యంగా పది లక్షల రూపాయలు అనేది ఇస్తారు. అదేవిధంగా ప్రమాదం జరిగిన ఆసుపత్రిలో చేరి వైద్యం కోసం ఖర్చుల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ లక్ష రూపాయలు అందిస్తారు. పాలసీదారుడు కనుక మరణిస్తే అలాగే ఇరవై ఒకటి సంవత్సరాల లోపు ఇద్దరు పిల్లలు చదువుకొని ఉంటే లక్ష రూపాయలు కనుక అందిస్తారన్నమాట. ఎలా చెల్లిస్తారు ఏంటంటే డాక్టర్ ప్రిస్క్రిప్షన్తో గరిష్ట లక్ష వరకు కూడా ఖర్చులు అవన్నీ కూడా మందులకు కావాల్సినవన్నీ కూడా చెల్లించడం జరుగుతుందండి. అంతకంటే ఎక్కువ అంటే ఇన్సూరెన్స్ ఇప్పుడు పది లక్షలు కాస్త ఎక్కువ ప్రీమియం కావాలనుకుంటే పదిహేను లక్షలు అయితే అందిస్తారు. కానీ మనకు ఏడాదికి ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలతో స్టార్ట్ అవుతుందన్నమాట. ఇది వచ్చేసి నీపా బూపా హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీతో భాగస్వామ్యం అయి ఇక మరో ప్రమాద బీమాను కూడా ఇండియన్ పోస్ట్ పోస్ట్ ఆఫీస్ ద్వారా అయితే అందిస్తున్నారు. ఏడాదికి మనం ఏడు వందల యాభై ఐదు రూపాయలు కనుక చెల్లిస్తే చాలన్నమాట. ప్రమాదంలో కనుక మృతి చెందిన నామినికి ఏం తీస్తారంటే పదిహేను లక్షల రూపాయలు. శాశ్వత వైకల్యం, పాక్షిక వైకల్యం చెందిన పదిహేను లక్షలు అనేది కవరేజ్ చేస్తున్నారన్నమాట. వైద్య ఖర్చులకు లక్ష రూపాయలు, అదేవిధంగా ఆసుపత్రుల నిమిత్తం రోజుకు వెయ్యి రూపాయలు కూడా అందిస్తారు. ఐసీయూలో చేరితే కనుక రెండు వేల రూపాయలు ఇలా చెల్లిస్తారనమాట. ఒకవేళ కాలు లేదా చేయి విరిగినట్లయితే ఇరవై ఐదు వేల రూపాయల వరకు చెల్లిస్తారు. పిల్లలకు ఉన్నత చదువుల కోసం పిల్లల కోసం లక్ష వరకు అయితే అందిస్తారనమాట. కొన్ని అర్హతలు అయితే నిర్ణయించడం జరిగిందండి. బీమా అంటే పాలసీ సంబంధించి వయసు అనేది పద్దెనిమిది నుంచి అరవై ఐదు సంవత్సరాల లోపున్న వారు ఈ పథకానికి కావచ్చు, ఈ స్కీమ్ కావచ్చు, వీటన్నిటికీ పాలసీలు తీసుకునేందుకు అర్హులు అనమాట. ఇండియన్ పోస్ట్ పేమెంట్ బ్యాంక్ ఖాతా అయితే కలిగి ఉండాలి. అయితే వారు కనుక వంద రూపాయలతో అకౌంట్ ఓపెన్ చేయవచ్చు అనమాట. పోస్ట్ పేమెంట్ బ్రాంచ్కి వెళ్ళి ప్రమాద బీమా పాలసీని అనేది కొనుగోలు చేయవచ్చు అనమాట. దీంతో ఆటో డెబిట్ సౌకర్యంతో ప్రతి సంవత్సరం కూడా రెన్యువల్ అయ్యే ఆప్షన్ కూడా ఎంచుకోవచ్చు అనమాట. సో ఇక మనం ఒక గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు అనమాట.